హలో అండి. టెంపుల్స్‌కి నో చెప్పే వాళ్ళు ఎవరైనా ఉన్నారా? నా ఎవ్రీ టైమ్ నా ఆన్సర్ అయితే మాక్సిమం ఆఫ్ టైమ్స్ ఎస్సే ఉంటది. సో, ఇప్పుడు నేను యాదగిరిగుట్టలో ఉన్నాను. ఒక శనివారం మా పేరెంట్స్‌ని తీసుకొని యాదగిరిగుట్టకైతే వెళ్ళాను. ఈవినింగ్ ఒక బ్రేక్ దర్శనం అని చెప్పి ఒక కాన్సెప్ట్ ఉంటది. దానిలో మనం వెళ్తే ఏంటంటే స్వామివారి గుహ లోపల వరకు మనల్ని అలౌ చేస్తారు. అలాగే మనం గుహ తాకి దండం పెట్టుకోవచ్చు. అలాగే పంతులు గారి చేతిలో ఒక స్టిక్ ఉంటుంది. దాన్ని మన మీద కూడా పెడతారనమాట. ఆ కాన్సెప్ట్ అంతా చాలా బావుంది. మీలో ఎవరైనా ట్రై చేయకపోతే ట్రై చేయండి. సో, బయటికెళ్ళాలి అంటే మూడ్ ఇంట్రెస్ట్ కావాలి కానీ టెంపుల్‌కెళ్ళాలి అంటే ఆల్వేస్ ఎస్ చెప్పే అమ్మాయిని నేను. బయట మిగతా వాటిలో ఎంత ఎంజాయ్ చేస్తానో టెంపుల్స్‌కి వెళ్ళి దేవుడిని చూసి దండం పెట్టుకోవడం కూడా నాకు అంతే ఇంట్రెస్ట్ ఉంటది. మీరు నా ఛానల్‌ని కంప్లీట్‌గా చూసి అనలైజ్ చేసే వాళ్ళకైతే ఒక క్లియర్ పిక్చర్ ఉంటది. సో, ఇలా సరదాగా టైమ్ స్పెండ్ చేస్తుంటే చాలా బావుందనమాట. దర్శనం నుంచి బయటకొచ్చిన తర్వాత క్రౌడ్ ఎక్కువగా లేరు. అందుకే కొన్ని ఫోటోస్, వీడియోస్ అయితే క్యాప్చర్ చేసుకున్నాను. ఇక్కడ మా అమ్మ, నాన్న చాలా రోజుల తర్వాత.